Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి నటసింహం బాలకృష్ణ టాలీవుడ్లో కొన్ని దశాబ్దాలుగా టాప్ హీరోగా రాణిస్తున్నారు. ఆరు పదుల వయసులోనూ ఇప్పటికీ అటు సీనియర్లకు ఇటు కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా బాలయ్య స్పెషాలిటీ వేరే, ఆయన్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు అని చెప్పడంలో సందేహం లేదు. బాలయ్య ఈ మధ్య మంచి ట్రాక్లో సినిమాలు చేస్తున్నారు. అఖండ సినిమాతో ప్రారంభమైన ఆయన సక్సెస్ జర్నీ వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో కొనసాగిస్తున్నారు. హ్యాట్రిక్ హిట్ని అందుకున్నారు. ప్రస్తుతం డాకు మహారాజ్ సినిమాతో రాబోతున్నారు. బాలయ్య బాబీ కాంబినేషన్లో తెరకెక్కిన డాకు మహారాజ్ సినిమా నుంచి తాజాగా ట్రైలర్ను విడుదల చేశారు. 163 సెకండ్ల నిడివితో ఉన్న ఈ ట్రైలర్ బాలయ్య ఫ్యాన్స్కు మాత్రం ఎంతగానో నచ్చేలా ఉంది. ట్రైలర్లో యాక్షన్ షాట్స్కు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వగా బాలయ్య ట్రైలర్లో వేర్వేరు లుక్స్లో కనిపించారు. యాక్షన్తో పాటు ఎమోషన్స్ కూడా ప్రాధాన్యత ఇచ్చారని ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇక బాలయ్య ట్రైలర్లో నట విశ్వరూపం చూపించారు. ఆరు పదుల వయసులో సైతం అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలలో నటించి ఆహా అనిపించారు. ట్రైలర్లో బాబీ డియోల్ కనిపించింది కొన్ని సెకండ్లు మాత్రమే అయినా ఎక్స్ప్రెషన్స్తో తన ప్రతిభను చాటుకున్నారు. ఇక ఊర్వశి రౌతేలా గ్లామర్ రోల్లో కనిపించనుండగా ప్రగ్యా జైస్వాల్కు అభినయ ప్రధాన పాత్ర దక్కిందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ట్రైలర్లో బాలయ్య మార్క్ డైలాగ్స్ ఉండే విధంగా బాబీ అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టే అనిపిస్తుంది. డాకు మహారాజ్ సంక్రాంతి సందర్భంగా ఈ నెల 12వ తేదీన ఆదివారం రోజున థియేటర్స్లోకి విడుదల కానుండగా ఈ సినిమా షూర్ షాట్ హిట్ అని ఫ్యాన్స్ ఇప్పటికే భావిస్తున్నారు. పీరియాడికల్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కిన ఈ సినిమా బాలయ్య సినీ కెరీర్లో మెమొరబుల్ మూవీగా నిలిచే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మరి పొంగల్ రేస్లో నిలవబోతున్న డాకు మహారాజ్ సినిమాతో బాలయ్య తన హిట్స్ పరంపర కొనసాగిస్తారో లేదో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.